నాథా, ఈ గర్భంలో పెరుగుతున్నది సామాన్యులు కాదు అని మీరు చెప్పారు. వారు జన్మించిన క్షణమే ఆదిత్యులు వారిని సంహరిస్తారు. తల్లిగా నేనిది చూస్తూ ఉండలేను.
విధిని ఎవరు తప్పించగలరు దితి? కానీ నీ యోగ ఫలంతో ప్రసవాన్ని వాయిదా వేయొచ్చు. 100 దివ్య సంవత్సరాలు వారిని గర్భంలోనే దాచుకో.
దక్ష, రుద్రుడు సమాధి స్థితిలోకి వెళ్ళి యుగాలు గడిచాయి. ఆయన సృష్టికి దూరమై ఆదిగురువుగా మారిపోయారు. ఆయన మళ్ళీ లోకంలోకి రావాలంటే ఆదిశక్తి నీ కూతురుగా పుట్టేలా తపస్సు చెయ్యి.
పరమేశ్వర, బ్రహ్మ సృష్టించిన ఈ ప్రపంచంలో భేదముంది, కానీ అసలు సత్యమేమిటి? ఈ అనంత సృష్టికి మూలమెవరు?
దక్షిణామూర్తి ఆదిగురువు. ఆయన చిన్ముద్ర మరియు మౌనంతో ఎంతటి కఠినమైన విషయాన్నైనా క్షణాల్లో బోధించగలరు. మన భౌతిక సృష్టికి అవతల నిత్య విభూతి అనే అంతరిక్ష ఆకాశం ఉంది. అక్కడ సదాశివుడు, ఆదిశక్తి తపస్సులో ఉంటారు. శివ నుండి చైతన్యం, శక్తి నుండి శక్తి రేణువు ఉద్భవించి ఆ కలయిక తేజస్సుగా మారి కారణోదక సాగరం చేరుతుంది. అక్కడ ఆదిశేషు దగ్గరున్న గత సృష్టి పదార్థంతో కలిసి యోగ నిద్రలో ఉన్న Kshirodakasayi Vishnu లో లీనమవుతాయి. ఆయన యోగమాయతో వాటిని విశ్వంగా మార్చి తన చర్మరంధ్రాల నుండి అనంతకోటి బ్రహ్మాండాలను విడుదల చేస్తారు. వాటిలో ఒకటే మన ఈ విశ్వం. ప్రతి లోకం వేరువేరు స్పందనలో ఉంటుంది. మనిషి ఫ్రీక్వెన్సీకి తగ్గట్టు కేవలం భౌతిక ప్రపంచం మాత్రమే కనిపిస్తుంది. మిగతాది అంతా అంధకారం. కానీ సిద్ధి పొందిన వారికి అన్ని డైమెన్షన్స్ కనిపిస్తాయి. అందుకే ఒక గ్రహం మనిషికి రాయిలాగా కనిపిస్తుంది. కానీ అదే గ్రహం మరొక డైమెన్షన్లో దేవతలాగా ఉంటుంది. ఇంకో డైమెన్షన్లో ఎనర్జీ ఫామ్లో ఉంటుంది.
దక్ష, నీ తపస్సు ఫలించింది. నేను నీ కూతురు సతిగా జన్మిస్తాను. కానీ నా షరతు ఒకటి. ఎప్పుడైతే నాకు నీ ఇంట్లో అనాదరణ జరుగుతుందో ఆ క్షణమే నేను వెళ్ళిపోతాను.
దక్ష ప్రజాపతి చంద్రుడికి తన 27 కుమార్తెలను ఇచ్చి వివాహం చేశారు. కానీ చంద్రుడికి తన 27 భార్యలలో రోహిణిపైనే మక్కువ ఎక్కువ. ఇది గమనించిన దక్ష ఒకరోజు,
చంద్ర, నా కూతుర్లు నీకు భోగ వస్తువులు కాదు. పక్షపాతం చూపించిన నీకు క్షయరోగం పట్టబడుతుంది. నువ్వు క్షీణించి మరణించు.
చంద్ర తన శాప విముక్తి కోసం బ్రహ్మలోకం పరుగు తీశారు.
దక్ష ప్రజాపతి శాపం తిరుగులేనిది చంద్ర. దీనిని కేవలం ఆ మృత్యుంజయుడు రుద్రుడే ఆపగలడు. ప్రభాస క్షేత్రం వెళ్ళి రుద్రుడి గురించి తపస్సు చేయి.
రుద్రా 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 రుద్రా.
లోకమంతా భోగం వైపు పరుగులెడుతుంటే రుద్రుడు త్యాగం వైపు అడుగేశారు. చంద్ర, దక్షుడి శాపాన్ని నేను పూర్తిగా తొలగించలేను, కానీ సంస్కరించగలను. నువ్వు 15 రోజులు క్షీణిస్తావు, కానీ నా అనుగ్రహంతో మళ్ళీ 15 రోజులు పెరుగుతావు. నిన్ను నా శిరస్సుపై ధరిస్తున్నాను. ఇక మృత్యువు నిన్ను తాకలేదు.
ధన్యోస్మి. మీరు రుద్రుడు కాదు, మీరే శివ, మీరే సోమనాథుడు, చంద్రశేఖరుడు, చంద్రమౌళి. నన్ను మీరు శాపవిముక్తిని చేసిన ఈ ప్రభాస క్షేత్రంలో నేను సోమనాథ జ్యోతిర్లింగ క్షేత్రాన్ని నిర్మిస్తాను.
రుద్ర, వాడు నా దోషి. వాడిని రక్షించడమే కాక నా శాపాన్ని మారుస్తావా? ఈ రోజు నుండి నువ్వు నా ప్రధాన శత్రువు.
విన్నావా? ఆ వైరాగి రుద్రుడు చంద్రుణ్ణి కాపాడారు అంట. అందుకే ఇప్పుడు ఆయనని శివ అంటున్నారు.
అవును, చక్రవర్తి గారికి గర్వం కానీ ఆ శివుడికి కరుణ.
శివ, నాకు కావాల్సింది ఐశ్వర్యం కాదు, ఆ కరుణ, ఆ శివ.
తండ్రి ద్వేషం, కూతురు ప్రేమ. ఈ యుద్ధంలో ఎవరు గెలుస్తారు? తర్వాతి భాగం కథా సిద్ధాంతాలో చూడండి.
सांसों में तू जैसे खुशबू, मेरा नसीबू है तू।